రైట్, బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ వచ్చేటట్టుగా కనబడుతున్నది. కాంగ్రెస్ లోకి మాజీ మంత్రి మల్లారెడ్డి మరి తన హస్తం గూటికి చేరే అవకాశాలు ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇంతకీ మరి కొంత ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రైట్, ఇక గులాబీ బాస్ కు త్వరలోనే షాక్ ఇచ్చే విధంగా తను ప్రవర్తిస్తున్నట్లుగా కొన్ని ఊహాగానాలు అయితే కనబడుతున్నాయి. మల్లారెడ్డి అనుసరిస్తున్న తీరును గమనిస్తుంటుంటే ఈ విషయాలన్నీ అవుననే సమాధానం మరి రాక తప్పటం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడెప్పుడు పిలుస్తారా, ఎప్పుడు పార్టీలోకి జంప్ చేద్దామా అనే తీరులో మల్లారెడ్డి చూస్తున్నట్లు కనబడుతున్నది. ఆయన అనుచరులతో కూడా ఈ విషయాలు చెప్తున్నటువంటి మాట. ఇప్పటికే బీజేపీలోకి వెళ్లేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసిన మల్లారెడ్డి అవి బెడిసి కొట్టడంతో కాంగ్రెస్ లో చేరేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి బీజేపీలో కుదరని ఈ వాతావరణము కొంత బీఆర్ఎస్ లో కుదుర్చుకునే వ్యవహారంగా చేస్తున్నట్లు కనబడుతున్నది. ఇక రాష్ట్ర మంత్రివర్గంలోని ఓ కీలక మంత్రిని ఈ నెల నాలుగో తేదీన మల్లారెడ్డి ఆయన కుమారుడు డాక్టర్ భద్రారెడ్డిలు రహస్యంగా కలిసినట్లు సమాచారం. తనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలని మల్లారెడ్డి సదరు మంత్రిని అభ్యర్థించినట్లు తెలిసింది. తన కొడుకు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్తో పాటు తనకు మంత్రి పదవి ఇవ్వాలని రిక్వెస్ట్ చేసినట్లు కూడా ఇది విశ్వసనీయ సమాచారం. అయితే మంత్రి మాత్రం మీ రాకను పార్టీ పెద్దలు ఒప్పుకోకపోవచ్చని, కానీ తన వంతు ప్రయత్నం చేస్తానని మాట ఇచ్చినట్లు తెలుస్తోంది. సీఎంను ఎలాగైనా ఒప్పించాలని, లేకపోతే ఢిల్లీ స్థాయిలో తన కోసం ప్రయత్నాలు చేయాలని మల్లారెడ్డి కోరినట్లు తెలిసింది. ఇది డీకేతో రాయబారము మరి ఏ రకంగా చేశారనేది కొంత వివరాల్లోకి వెళ్తే, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రాయబారం నడుపుతున్నట్లు తెలుస్తుంది. కర్ణాటక స్టేట్ కి చెందిన తన చిన్న కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి ద్వారా డీకే శివకుమార్ తో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం ఉంది. అయితే డీకే శివకుమార్ ఒకవేళ పార్టీ పెద్దలను ఒప్పించగలిగితే ఈ నెల తొమ్మిదవ తేదీన మేడ్చల్ నియోజకవర్గ కండ్లకోయలో జరిగే సీఎం సభలో పార్టీలో చేరాలని మల్లారెడ్డి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. లేదంటే ఈ నెల పదకొండవ తేదీన తన చిన్న కొడుకు భద్రారెడ్డితో సభ కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు ట్రై చేస్తున్నట్లు సమాచారం ఉంది. మొత్తానికి అంటే ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులను కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందంటూ ఈ నెల ఆరున బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలిపి పిలుపునిచ్చింది. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు ఆయా నియోజకవర్గాలు, మండలాల్లో ఆందోళన చేపట్టారు. అయితే మాజీ మంత్రి మల్లారెడ్డి మాత్రం పార్టీ ఇచ్చిన పిలుపును బేఖాతరు చేశారు. తన నియోజకవర్గం మేడ్చల్లో సహా ఎక్కడైనా ధర్నాలో పాల్గొనలేదు. Party working president K T R phone చేసి ధర్నాలో ఎందుకు పాల్గొనలేదని అడిగితే తాను సాయంత్రం వచ్చి కలుస్తానని మల్లారెడ్డి సమాధానం ఇచ్చినట్లు కూడా ఇది విశ్వసనీయ సమాచారం. రైట్, అయితే ఇది ఇలా ఉండగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్కాజిగిరి ఎంపీగా తన చిన్న కుమారుడు భద్రారెడ్డిని పోటీ చేయించాలని మల్లారెడ్డి ప్లాన్ చేశారు. ఈ నేపథ్యంలో పార్లమెంటు నియోజకవర్గం అంతా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి హల్చల్ చేశారు. అయితే మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కష్టమని పలు సర్వేలు తేల్చడంతో మల్లారెడ్డి డైలమాలో పడ్డారు. కాగా భద్రారెడ్డి సైతం తన పొలిటికల్ కెరీర్ను ఓటమితో ప్రారంభించడం ఇష్టం లేదని, దానికి తోడు డబ్బులు కూడా పోతాయని వెనకడుగు వేసినట్లు తెలిసింది. దీంతో బీజేపీ పార్టీ నుంచి ఎంపీ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేసినట్లు సమాచారం ఒక పక్క ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ద్వారా ప్రయత్నాలు చేసినట్లు తెలిసింది. అయితే బీజేపీ పెద్దలు ఈసారి ఎంపీగా ఈటల రాజేందర్ను గెలిపించాలని, పార్టీలోకి రావాలంటే మల్లారెడ్డిని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని సూచించడంతో బీజేపీ ప్రపోజల్స్ తో మల్లారెడ్డి వెనక్కి తగ్గినట్లు తెలిసింది. ఇది ఇలా ఉండగా పార్టీ పెద్దలు పిలిస్తే మల్లారెడ్డి హస్తం గోటికి చేరనున్నారనేది టాక్ వినిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పించేందుకు తన సమీప బంధువు ఓ మాజీ ఎమ్మెల్యేను ఇటీవల మల్లారెడ్డి సంప్రదించినట్లు తెలిసింది. అయితే సదరు మాజీ ఎమ్మెల్యే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలని సూచించినట్లు తెలిసింది. రాజీనామా చేసినట్లయితే సీఎంతో మాట్లాడతానని హామీ ఇచ్చినట్లు కూడా తెలిసింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రిగా మల్లారెడ్డి రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆరోపణలు, ఛాలెంజ్లు చేసిన సంగతి కూడా తెలిసిందే. తొడగొట్టి మరి రేవంత్ కు మల్లారెడ్డి సవాల్ విసిరారు. పరుష పదాలతో మరి ఆయన దూషించడం కూడా చూశాం. కానీ ఇప్పుడు రేవంత్ దయ కోసం మల్లారెడ్డి ఎదురు చూస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లోకి మల్లారెడ్డి రాకను ఒప్పుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిందే. మరి ఇది మల్లారెడ్డి తన ఆ బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చే ఒక కాంగ్రెస్ గూటిలోకి పోయేటటువంటి స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీ ద్వారా మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్ లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.